YCP అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధ్యక్షతన ఇవాళ YCP విస్తృత స్థాయి సమావేశం జరగనుంది. ఈ భేటీకి రీజనల్ కోఆర్డినేటర్లు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శులు, పిఎస్సి మెంబర్స్, జిల్లా పార్టీ అధ్యక్షులు, పార్లమెంటు నియోజకవర్గ పరిశీలకులు, పార్లమెంటు అలాగే అసెంబ్లీ నియోజకవర్గ సమన్వయకర్తలు, రాష్ట్ర కార్యదర్శులు హాజరు కానున్నారు. ఈ సమావేశంలో సమకాలీన రాజకీయ అంశాలు, ప్రజా సమస్యలు తదితర అంశాలపై చర్చించనున్నారు. అసెంబ్లీ సమావేశాలకు గైర్హాజరవుతున్న నేపథ్యంలో YCP సమావేశంపై ఉత్కంఠ నెలకొంది. YCP ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేస్తారని కొన్నాళ్లుగా ప్రచారం జరుగుతుండగా ఎమ్మెల్యే పదవులకు రాజీనామా చేసి ఎన్నికలకు వెళ్తారని ఊహాగానాలు కూడా వినిపిస్తున్నాయి. ఈ అంశానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ రవికృష్ణ లైవ్ లో ద్వారా అందిస్తానికి సిద్ధంగా ఉన్నారు. రవికృష్ణ, మొత్తానికి ఈ రోజు జగన్ సమీక్షా సమావేశం అలాగే విస్తృత స్థాయి సమావేశం నిర్వహించబోతున్నట్లు తెలుస్తుంది. అప్డేట్స్ ఏంటి?
అంటే దీపికా, ఈరోజు తాడేపల్లిలో జగన్మోహన్ రెడ్డి అధ్యక్షన అయితే మాత్రం పూర్తి విస్తృత స్థాయి సమావేశం అయితే జరుగుతుంది. విస్తృత స్థాయి సమావేశానికి రాష్ట్ర ప్రధాన కార్యదర్శులు, అదేవిధంగా కూడా జిల్లా అధ్యక్షులు, ఇక ఈ పార్లమెంటు అసెంబ్లీకి సంబంధించినటువంటి సమన్వయకర్తలు, అలాగే దీనికి సంబంధించినటువంటి పూర్తి స్థాయి పిఎస్సి మెంబర్స్ ఏవైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా హాజరవుతూ ఉన్నారు. ఇది ఒక కీలక సమావేశంగా చెప్పుకోవచ్చు. ప్రధానంగా కూడా అసెంబ్లీ ఒక పక్కన జరుగుతున్నటువంటి నేపథ్యంలో అసెంబ్లీని ఇప్పటికే బాయ్కట్ చేశారు. బాయ్కట్ చేసి తర్వాత అయితే మాత్రం కొంత వ్యతిరేకత అనేది వస్తున్నటువంటి నేపథ్యంలో కొంతమంది అయితే మాత్రం YCP కి సంబంధించిన ఎమ్మెల్యేలు అయితే మాత్రం వాళ్ళ అసెంబ్లీలు అనేది సమావేశాల్లో పాల్గొంటే మరింతగా కూడా ప్రజా సమస్యలని ముందుకు తీసుకువెళ్ళచ్చు, అదేవిధంగా కూడా పార్టీని బలోపేతం చేయొచ్చు అని అంటున్నటువంటి పరిస్థితుల్లో ఈ సమావేశాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. అంటే భవిష్యత్తులో తీసుకుపోయేటువంటి నిర్ణయాలు, అదేవిధంగా కూడా అసెంబ్లీకి వెళ్ళకపోవటం వల్ల ఏ విధమైనటువంటి ఇబ్బందులు తలెత్తాయి, అసలు అసెంబ్లీకి వెళ్ళకపోవడానికి కారణం ఏంటి తదితర అంశాలన్నింటినీ కూడా చర్చిస్తారు. అదేవిధంగా కూడా సమకాలీన రాజకీయాలు అంటే ప్రజా సమస్యల మీద పూర్తిగా కూడా చర్చించేటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా కూడా వాళ్ళు ఏదైతే ఈ మెడికల్కి సంబంధించి మెడికల్ కాలేజీలకు సంబంధించిన అంశాలు, నిరుద్యోగ భృతి, అలాగే ఆడబిడ్డ నిధి అనేటువంటివి ఏవైతే ఉన్నాయో, గతంలో ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో వాటి మీద కూడా చర్చించేటువంటి అవకాశం ఉంది. అలాగే మరింతగా కూడా ప్రజల్లోకి చేరువ అయ్యేందుకు ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అనే దాని మీద కొంత డిస్కషన్ అనేది జరిగేటువంటి అవకాశం ఉంది. ఇప్పటికే పార్టీని అయితే బలోపేతం చేయటం, అదేవిధంగా కూడా ప్రజల్లోకి మరింతగా చేరువయ్యేందుకు మాత్రం ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే రాష్ట్రంలో ప్రధానంగా కూడా సమస్యలు అన్నిటి మీద ఫోకస్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనపడింది. ఒక పక్కన రైతులకు సంబంధించి యూరియా కొరత ఉన్నప్పుడు యూరియాకి సంబంధించినటువంటి దాని మీద అయితే మాత్రం పెద్ద ఎత్తున కూడా YCP శ్రేణులు అయితే ఉద్యమించినటువంటి పరిస్థితి. అలాగే ఇక మెడికల్ కాలేజీకి సంబంధించిన కూడా వాళ్ళైతే మాత్రం ముఖ్యంగా కూడా ముందుకు తీసుకెళ్తున్నటువంటి నేపథ్యం. దీనితో పాటు ప్రజా సమస్యలు అన్నిటి మీద కూడా పోరాటం చేయాలి, ప్రజల్లోనే మనం ఉండాలి అని చెప్పేటువంటి అంశం అయితే ఉంటుంది. అదేవిధంగా కూడా YCP కి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు అయితే ఈ ఈ అసెంబ్లీ సమావేశాలకి వెళ్ళలేనటువంటి నేపథ్యంలో వాళ్ళని ఎందుకు అనర్హులుగా ప్రకటించకూడదు అని కొంత డిస్కషన్ అయితే చర్చ అయితే జరుగుతుంది. వాళ్ళని అనర్హులుగా ప్రకటిస్తారు, తర్వాత వాళ్ళు తిరిగి ఎన్నికల్లో పాల్గొనాల్సిన అవసరం ఉంటుంది అనేటువంటి ఒక ఫీల్ అయితే వచ్చినటువంటి నేపథ్యంలో వాటికి సంబంధించి ఒక క్లారిఫికేషన్ ఇచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. అలాగే జగన్మోహన్ రెడ్డి కూడా గతంలోనే చెప్పారు, ఆయన అయితే ప్రజల్లోకి వెళ్ళేందుకు పాదయాత్ర చేయడానికైనా రెడీగా ఉన్నాను, చేస్తానని చెప్పి దానికి సంబంధించి కొంత వివరణ వచ్చేటువంటి అవకాశం ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా ముఖ్యంగా YCP కి సంబంధించినటువంటి శ్రేణులు ఏవైతే ఉన్నాయో వాళ్ళల్లో అయితే కొంత ఈ అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళకపోవడంలో కొంత నిరాశ అయితే ఉన్నటువంటి నేపథ్యంలో వాటన్నిటిని క్లారిటీ ఇవ్వటమే కాకుండా ప్రజా సమస్యల మీద ఫోకస్ చేయటం, అలాగే ప్రజల్లో ఎప్పుడెప్పుడు వెళ్ళటం, వాళ్ళతో మమేకమయ్యేటువంటి విధంగా కూడా ప్లానింగ్ ఉంటుందని మనకు వస్తున్నటువంటి సమాచారం.
Right right right, thank you Ravikrishna updates అందించినందుకు.